అందరికి నమస్కారం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో, మనం ఇంతవరకు కూడా అభివృద్ధి అనే ఒక అంశం పైన రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా దగ్గర దగ్గరగా ఏ ఏ కార్యక్రమాలు శ్రీకారం చుట్టారో కూడా మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు అనడం అనేది చాలా పెద్ద మాట, పొరపాటు. అయితే రీసెంట్లీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయిన తర్వాత తొమ్మిది నెలలు అవుతా ఉంది. ఇప్పటికీ కనీసం అంటే కనీసం ఒక్కడంటే ఒక్కటి ఉద్యోగం కూడా లేదు. ఉద్యోగ భద్రత కూడా కనీసం అంటే కనీసం కల్పించట్లేదు. ఏమంటే ప్రభుత్వ భూములు తొంభై తొమ్మిది పైసలకి అమ్మేస్తూ ఉన్నారు. దాని గురించి పదమూడు వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయాల్సిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఒక ఒక సకాలమైనటువంటి ప్రభుత్వ భూములను నీచాతి నీచంగా అమ్మవలసినటువంటి అవసరం అయితే లేదు అని చెప్పడంలో మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎవరికి కూడా రాలేదు. ఇది గుర్తుపెట్టుకోండి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మధ్యలో సచివాలయం ఉద్యోగాలు దగ్గర దగ్గరగా రెండు లక్షల ఉద్యోగాలు తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఒకసారి ట్రాక్ రికార్డ్ చూసుకుంటే కూటమి వాళ్ళు తప్పుగా మాట్లాడేసినా లేదా ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పాలి అని చెప్పి చెప్పినా సరే ఇది వాస్తవం. ఎందుకంటే మీ పంచాయతీ పరిధిలోనే దగ్గర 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 దగ్గరగా ఇరవై నాలుగు మంది స్టాఫ్ని మనం అందరం కూడా చూస్తూ ఉన్నాము. మరి వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు పరిపాలించినటువంటి విధానంలో వచ్చిన వాళ్ళ, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన వాళ్ళ వీళ్ళందరూ వీళ్ళందరూ ఎవరు పెట్టిన వాళ్ళు? జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి వ్యక్తులు. ఇది జగన్మోహన్ రెడ్డి క్రెడిట్, ఇది జగన్మోహన్ రెడ్డిదే. అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థకి మనం ఒక్కసారి ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ కూడా ఎంతగానో తిరిగాం మనం అందరం మరొకసారి గుర్తు చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగు టు రెండు వేల పంతొమ్మిది మధ్యలో దగ్గర దగ్గరగా ఒక ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఆ ఆఫీస్ చుట్టూ కుక్కలా తిరిగితే ఆ ఎంఆర్ఓ గారు కనీసం అంటే కనీసం పట్టించుకోని పరిస్థితి. ఇలా పట్టించుకోకపోతే ఎంఆర్ఓ గారికి కనీసం ఒక్క మాట కూడా చెప్పలేని పరిస్థితి.
మరి అయ్యా ఎంఆర్ఓ గారు, మా పరిస్థితి ఇట్లా ఉంది, మా గ్రామానికి కానీ మాకు కానీ మీరు ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్తే ఎవడురా నువ్వు బయటుండు అని చెప్పి గసిరేసే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక్కడంటే ఒక్కడైనా సరే, కనీసం అంటే కనీసం ఒక్కసారైనా సరే ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ చూసారా, ఎంఆర్ఓ చుట్టూ కనీసం ఒక్కసారైనా వెళ్ళారా అని కూడా అడుగుతా ఉన్నాను మీ అందరికీ కూడా. అంటే మనం మన దుర్బుద్ధి ఎలాగుంటుందంటే, ఓడరేవు దగ్గరికి వెళ్ళి ఓడ దాటేంత వరకు రామల్లన్న అయిన తర్వాత, ఓడ దాటిన తర్వాత బోడి మల్లన్న అన్నట్టుగా ఉంటుంది. తినేస్తుంటాము, మర్చిపోతూ ఉంటాము. కానీ మంచి చేయడం అనేది అందరికీ సాధ్యం కాదని విషయం మరొక్కసారి గుర్తు చేసుకోమని కోరుతా ఉన్నాను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. మీ అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఇంత అంత కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కొద్దో గొప్ప కూడా కాదు. ప్రతి ఒక్క మహిళకు కూడా న్యాయం జరిగింది, ప్రతి ఒక్క అవ్వాతాతలకు కూడా న్యాయం జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎక్కడా లేని విధంగా, ఎప్పుడు జరగని విధంగా లక్ష యాభై వేల ఇల్లు ప్రతి ఒక్కరు కూడా ఒకసారి చూస్తే, జగన్మోహన్ రెడ్డి కాలనీలు చూస్తే ఒకసారి కళ్ళు చెమర్చే విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంత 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 మీకు అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా చేసినప్పటికి కూడా గుర్తులేదు జగన్మోహన్ రెడ్డి గారు అంటే. మరి ఇంకా దీని గురించి ఏం మాట్లాడతామన్నా? మానవత్వం అనేది కనీసం మనుషుల్లో లేకపోతే ఏం మాట్లాడతామన్నా? జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఈరోజు మైక్ ఇచ్చారని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడవలసిన అవసరం అయితే లేదన్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, మంచి చేసే వ్యక్తి మనకెప్పుడు కూడా ఒక రావణాసురుడిలా కనిపిస్తాడు. ఎలా కనబడుతుందంటే ఆఖరికి నిజంగా, ఎందుకంటే మహానుభావులందరినీ కూడా దొంగలుగా చూసే రోజులు ఇవి. ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి మనకు నడుస్తుంది అంటే దీనికి కలి ప్రభావమే అనుకోవాలి. మోసం చేసేవాడు రాజ్యాన్ని ఏలుతాడు. తన కుటుంబం, తన వ్యవస్థ, తన చుట్టుపక్కల వాళ్ళు, తన రాజకీయ నాయకులు అని చెప్పి తిరిగే వాళ్ళకే మనం గెలిపించాలి. ఇంకా ఏదో డెవలప్మెంట్ చేసేస్తాడని చెప్పి ఇచ్చారు. కనీసం అంటే కనీసం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిన పెద్ద మనిషి కనీసం అంటే కనీసం ఇప్పుడు కనబడట్లేదు. ఆ ఇరవై లక్షల ఉద్యోగాల గురించి కనీసం పార్లమెంట్లో కూడా కానీ, లేదంటే లేదా చట్టసభలో కానీ కూడా ఎవరు మాట్లాడట్లేదు. పక్కన పెట్టేద్దాము, ఉద్యోగాలు మరి ఎవరికి అవసరం, డెవలప్మెంట్ కావాలంటున్నారు. పోనీ డెవలప్మెంట్ ఏమైనా చేశాడా? రాజధాని ఈ తొమ్మిది నెలల్లో రాజధాని రాజధాని డెవలప్మెంట్ అయిపోయిందా? రాజధాని కూడా ఆ మొక్క లెక్కలాగడమే కనిపిస్తూ ఉంది. మళ్ళీ భూమి పూజ చేస్తారంట. ఏంటి భూమి పూజలు చేయడం దరిద్రంగాను? ఆల్రెడీ పద్నాలుగు పదిహేను లక్షల కోట్లు మీకు ఆల్రెడీ అప్పు చేశాడని చెప్పినటువంటి ఈ పెద్ద మనుషులు ఇంచుమించుగా వీళ్ళే మళ్ళీ సభల్లో మూడు లక్షల కోట్ల నుంచి ఐదు లక్షల కోట్లు అయ్యింది జగన్మోహన్ రెడ్డి హయాంలో అని చెప్పి వీళ్ళే మాట్లాడుతుంటారు. అసలు ఏంటి మభ్య పెడదామనా, ప్రజల్ని మోసం చేద్దామనా, ఏంటో అర్థం కాని పరిస్థితి. మరి ఇవన్నీ కూడా ఒకసారి మనం అందరం గమనించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంత అప్పు జరిగింది అనేది కూడా ఒకసారి మీరు అందరూ కళ్ళు పెద్దవి చేసుకొని మరీ చూడాలి. ఇవన్నీ కూడా కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి గురించి స్పష్టంగా తెలిసిన వ్యక్తులే మాట్లాడాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒకటి అనేద్దామని చెప్పి, ఏదో ఒకటి తిట్టేద్దామని చెప్పి అయితే ఆలోచించొద్దని కూడా మరొకసారి కోరుతా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని చెప్పి కూడా కోరుతా ఉన్నాను మీ అందరి తరపు నుంచి కూడా. ఇంకా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకోవాలంటే ఆది అంతు కూడా ఉండదు, అంత ఉంది జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడాలి అంటే. మరి అంత మాట్లాడాలి అంటే మీ అందరి తరపు నుంచి ఒకటే కోరుతా ఉన్నాను, మీరందరూ కూడా మంచిని మంచిగానే చూడమని కూడా కోరుతూ మీ అందరికీ కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మనమందరం కూడా కాపు కాయాలి. అతను వస్తున్నాడు, వచ్చి ఖచ్చితంగా ఈ ముప్పై తొమ్మిది పైసలకి, ఇరవై తొమ్మిది పైసలకి, ఒక పైసాకి ఇచ్చినటువంటి భూములన్నీ కూడా మళ్ళీ వెనక్కి లాక్కునే పరిస్థితి వస్తుంది. అభివృద్ధి చేయలేని పరిస్థితిలో ఈ యొక్క ప్రభుత్వానికి మళ్ళీ జైలుకు పంపించే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.